Mancherial జిల్లా బెల్లంపల్లి నియోజకవర్గంలో ఇండ్ల స్థలాల గురించి స్పందించిన బెల్లంపల్లి ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్య వర్కింగ్ జర్నలిస్ట్ అందరికీ ఖచ్చితంగా ఇండ్ల స్థలాలు ఇస్తానని చెప్పారు. బెల్లంపల్లి నియోజకవర్గం డిఎస్జేఎఫ్ ప్రెస్ క్లబ్ నుంచి జర్నలిస్టులు అందరూ ఎమ్మెల్యేకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ సందర్భంగా మంచిర్యాల జిల్లా అధ్యక్షులు పార్వతీ రాజిరెడ్డి మాట్లాడుతూ అక్రిడేషన్ సంబంధం లేకుండా ప్రతి జర్నలిస్టుకు ఇండ్ల స్థలాలు కేటాయించినందుకు మా డీజీఎఫ్ యూనియన్ నుంచి బెల్లంపల్లి నియోజకవర్గం పాత్రికేయులందరూ ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్యకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామని అన్నారు.
వాయిస్ ఇచ్చినప్పుడు ఎవరు మాట్లాడకూడదు,
కాస్త లౌడ్గా మాట్లాడండి అన్న, ఎవరు మాట్లాడొద్దు ప్లీజ్.
ఎవరు మాట్లాడకు.
ఈరోజు బెల్లంపల్లి ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్యకి మన డెమోక్రటిక్ జర్నలిస్ట్ ఫెడరేషన్ తరఫున ఒక వినతి పత్రం అందించడం జరిగింది. ప్రధాన అంశం ఏంటంటే, బెల్లంపల్లిలో ఉన్న జర్నలిస్ట్ మిత్రులందరికీ కూడా ఎలాంటి అక్రిడేషన్లు అనే అటువంటి బూచీని చూపకుండా ప్రతి ఒక్క జర్నలిస్ట్కి ఇళ్ల జాగాలు కేటాయించాలనేటువంటి డిమాండ్ చేస్తూ, మరి ప్రభుత్వం ఇచ్చిన హామీని నెరవేర్చడానికి మీరు చొరవ చూపాలని చెప్పి ఎమ్మెల్యే గారిని కూడా కోరడం జరిగింది. ఎమ్మెల్యే గారు కూడా మరి స మంచి ఉద్దేశంతో తప్పకుండా నేను కేటాయిస్తా, మరి మీరు కూడా నాకు సహకరించండి, నేను కూడా మీకు సహకరిస్తా అనే రీతిలో చెప్తూ, మరి అందరినీ కూడా మనకి ఎవరెవరైతే రిపోర్టర్స్ ఈ యొక్క బెల్లంపల్లిలో కొనసాగుతున్నారో వాళ్ళందరి పూర్తి వివరాలు ఇవ్వమని కూడా అడగడం జరిగింది. కాబట్టి మరి ఈ ఎమ్మెల్యే గారికి కృతజ్ఞత తెలియజేస్తూ, మరి డీజేఎఫ్ మిత్రులందరూ కూడా ఇండ్ల జాగాల కోసం చేస్తున్న ఉద్యమాన్ని ఇంతటితో ఆపద్దు. ప్రతి ఒక్క మిత్రునికి కూడా ఇండ్ల జాగా లేదా ఇల్లు కేటాయించేదాకా పోరాడాల్సిన అవసరం అవసరం ఉంది. మరి మన పోరాట ఫలితంగానే ఈ రాష్ట్రంలో సంగారెడ్డిలో, హన్మకొండలో ఎలాంటి అక్రిడేషన్ల అడ్డం పెట్టకుండా జాగాలు కేటాయిస్తున్న విషయాన్ని కూడా డీజేఎఫ్ మిత్రులు ప్రచారం చేయాల్సినటువంటి అవసరం ఉంది. మరి మనకు ఈ ఎమ్మెల్యే సహకరిస్తున్నందుకు మరి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం డీజేఎఫ్ తరఫున. మరి అదే స్ఫూర్తితో మీరందరూ కూడా ఈ ఉద్యమాన్ని ఆ తుదకంటూ తీసుకుపోవాలంటే ఈ జిల్లాలో ఉన్న జర్నలిస్టులు అందరికీ కూడా పూర్తి న్యాయం జరిగేదాకా కూడా డీజేఎఫ్ శ్రమిస్తుంది. డీజేఎఫ్ జరిపే అటువంటి ప్రతి పోరాటానికి అందరి మిత్రులు కూడా సహకరించి మరి ఇదే విధంగా అంతటా కూడా.
స్థానిక బెల్లంపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్య గారు మరి డీజేఎఫ్ తరఫున మేము అందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని అడిగితే దానికి సానుకూలంగా స్పందించినందుకు వారికి డీజేఎఫ్ పక్షాన అభినందనలు తెలియజేస్తూ, మరి చిన్న పెద్ద పత్రికలకు తారతమ్యం లేకుండా అందరికీ జర్నలిస్టు మిత్రులకు అందరికీ ఇళ్ల స్థలాలు కేటాయిస్తానని హామీ ఇచ్చినందుకు వారికి డీజేఎఫ్ పక్షాన మరియు ప్రెస్ క్లబ్ పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.